Payal Shankar గారు, బీహార్లో ఘన విజయం, అది అసలు ఒక రకంగా సునామీ ఆడ మీ పార్టీకి, అంటే ఎన్డీఏ కూటమికి. ఇక్కడ మీరు కనీసం ఎనిమిది శాతం తొమ్మిది శాతం ఓట్లు కూడా తెచ్చుకోలేని దైన్య స్థితి, డిపాజిట్ కోల్పోయిన పరిస్థితి. కొంచెం గ్రేటర్ హైదరాబాద్ నగరంలోనే బీజేపీకి అంతో ఇంతో ఉనికి ఉంటుంది, అంటే అర్బన్ ప్రాంతాల్లో బీజేపీ కొనుక్కుంటుందని అంటుంటారు. ఏంటి అంటే అక్కడ అలా ఎందుకు వచ్చింది ఫలితం, ఇక్కడ ఎలా ఎందుకు వచ్చిందంటే స్టేట్గా ఏం చెప్తారు?
మొదలుగా మీకు, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు, Ten TV ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. జూబ్లీ హిల్స్ ఎన్నిక ఉప ఎన్నిక గురించి మాట్లాడేటప్పుడు మొదలైతే ఆ జూబ్లీ హిల్స్ మేము ప్రాతినిధ్యం వహించలేదు. సిట్టింగ్ స్థానం అక్కడ టిఆర్ఎస్ పార్టీ, ప్రభుత్వంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. సహజంగా ఉప ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయా నియోజకవర్గాలలో ఉన్నటువంటి పరిస్థితి దాని మీద ఫోకస్ చేసి ఎలక్షన్ జరుగుతుంది. మీకు ఉదాహరణకు ఒక విషయం చెప్తాను. దుబ్బాకలో మేము గెలిచినాం. హుజూరాబాద్ ఉప ఎన్నిక సందర్భంగా భారతీయ జనతా పార్టీ అక్కడ గెలిచింది, రెండవ స్థానంలో టిఆర్ఎస్ పార్టీ వచ్చింది. కేవలం మూడు వేల ఓట్లకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ లో పరిమితమైంది. అంటే ఒక ఉప ఎన్నికలో ఓట్లు తక్కువ వచ్చినంత మాత్రాన భవిష్యత్తులో ఆ పార్టీ ఆ రాష్ట్రంలో అధికారంలోకి రాదు అని చెప్పడానికి వీల్లేదు. దానికి ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎనిమిది ఉప ఎన్నికలు జరిగితే ఏ ఉప ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. అయినా కూడా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి మైనార్టీ ఓట్లు కావచ్చు, ఎంఐఎం పార్టీ పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు కావచ్చు, ఒక పక్క సానుభూతి, మరో పక్క అధికార పార్టీ, ఈ రెండు పార్టీలని ఓటర్లు ఒక దృష్టితో చూసినప్పుడు మూడవ స్థానంలో ఉన్నటువంటి పార్టీకి సహజంగా ఓట్లు అనేది తక్కువ వస్తాయి. అది అనేక సందర్భాల్లో మిగతా ఉప ఎన్నికల్లో కూడా మనకు నిరూపితమైంది. ఇప్పుడు ఒక మేము దుబ్బాకలో ఉప ఎన్నికలు గెలిచినాం, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో గెలిచినాం, మునుగోడిలో హోరాహోరిలో తక్కువ ఓట్లతో ఓడిపోయినాం. అంత మాత్రాన ఇరవై మూడులో మేము ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాలేదు. అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది తెలంగాణలో.
అవును,
అంత మాత్రాన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా ఉండలేదు, అధికారంలోకి వచ్చింది. అంటే సహజంగా ప్రజలు ఏం ఆలోచిస్తారు అని అంటే, ఈ ఓటు ద్వారా, ఈ ఎన్నిక ద్వారా రాష్ట్ర రాజకీయాలలో ఏమన్నా మార్పు జరుగుతుందా, ప్రభుత్వాలు ఏమన్నా మారిపోతాయా అనేది ఆలోచన వచ్చినప్పుడు ఆ రెండు పార్టీల మధ్యన జరిగినటువంటి పోటీగా ప్రజలు చూశారు కాబట్టి మాకు కొంత తక్కువ ఓట్లు అక్కడ వచ్చింది. ఇప్పుడు మీరు అదే ఇంతకుముందు బీహార్ గురించి చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసింది అంటే చేయనటువంటి దుష్ప్రచారం లేదు. ఒక పక్క ఓట్ చోరీ అని, మరో పక్క రకరకాల రాజ్యాంగం మీద ఎన్ని కుట్రలు చేయాలో, ఎంత దుష్ప్రచారం చేయాలో చెప్పి స్వయాన రాహుల్ గాంధీ గారు దాదాపు నూట పదహారు అసెంబ్లీ స్థానాలలో వాళ్ళు బహిరంగ సభలలో మాట్లాడితే కేవలం గెలిచింది ఏంటి అంటే దాంట్లో మూడు మాత్రమే గెలిచింది.
అవును,
ఇంకో మిగతా రెండు మూడు ఏవైతే ఉన్నాయో ఆ మూడు స్థానాలకు రాహుల్ గాంధీ గారు వెళ్ళలేదు, అయినా అక్కడ ముగ్గురు అభ్యర్థులు గెలిచిండ్రు.
వెళ్ళలేదు.
అంటే నేను ఫైనల్ గా చెప్పేది ఏంటి అంటే, ప్రభుత్వం మార్చాలనుకున్నప్పుడు ఓటర్లు తీసుకునేటటువంటి నిర్ణయం ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీ హిల్స్ లో గెలిచింది కాబట్టి ఇక భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అనడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదు అంటే గతంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఎన్నికలే దానికి ఉదాహరణ.
అవును అవును.
అందుకు చిన్న చిన్న లోపాలు ఏదన్నా మాకేమన్నా ఉంటే దాన్ని మేము సవరించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇంకో విషయం ఏమైందంటే జూబ్లీ హిల్స్ మేము ఏ రోజు కూడా ఆ జూబ్లీ హిల్స్ కు ప్రాతినిధ్యం భారతీయ జనతా పార్టీ వహించలేదు. శాసనసభ ఎన్నికల్లో ఇరవై ఐదు వేల ఓట్లు మాకు వచ్చినాయి. అక్కడ జూబ్లీ హిల్స్ లో రెండు వేల ఇరవై మూడులో ఇరవై నాలుగులో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా కొంచెం పెరిగొచ్చు. పార్లమెంట్ ఎన్నికల్ని ఒక రకంగా చూసారు ప్రజలు, అసెంబ్లీ ఎన్నికల్ని ఒక రకంగా చూసారు. పర్టికులర్ గా మొన్న జరిగినటువంటి నిజంగా మాట్లాడడానికి కొంచెం మా ఆదిశనన్న బాధపడతాడేమో నేను ఈ మాటలు అంటే, కానీ ఒక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కొరకు పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన టిఆర్ఎస్ పార్టీ లక్షల కోట్ల రూపాయలు దోచుకొని వందల కోట్ల రూపాయలు జూబ్లీ హిల్స్ లో వెదజల్లింది. రెండేళ్లు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం యంత్రాంగాన్నంతా అక్కడిని అధికార దుర్వినియోగం చేసి దాదాపు నాకున్న సమాచారం కనీసం ఒక మూడు వందల కోట్ల రూపాయలు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కొరకు ఖర్చు పెట్టు. చివరికి జూబ్లీ హిల్స్ ఎన్నికతోనే దేశ రాజకీయాలు మారిపోతాయి అన్నట్టు, ప్రభుత్వాలు తారుమారైపోతాయి అన్నట్టు అంతర్జాతీయంగా దేశానికి అవమానకరమైనటువంటి కొన్ని మాటలు కూడా అక్కడ ప్రచారంలో కాంగ్రెస్ పెద్దలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. అల్టిమేట్ గా నేను చెప్పేది ఏంటి అంటే ఈ ఉప ఎన్నికని ఒక బెంచ్ మార్క్ గా మనం చూసుకోవడానికి ఆస్కారం లేదు. దానికి ఉదాహరణ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన
అంటే బీహార్ పాయల్ శంకర్ గారు పాయల్ శంకర్ గారు అదే సమయంలో మీరు అన్నట్టు జూబ్లీహిల్స్ని తెలంగాణలో రాబోయే అధికారం భవిష్యత్తు రాజకీయాలకు బెంచ్ మార్క్ కాదన్నప్పుడు బీహార్ కూడా కాబోయే జాతీయ రాజకీయాలకి లేకుంటే రాబోయే కేంద్ర ప్రభుత్వానికి బెంచ్ మార్క్ కాదా మరి?
ఒక విషయం మీకు చెప్తా. ఒక అసెంబ్లీ ఎక్కడ రెండు వందల రెండు అసెంబ్లీ సీట్లు గెలిచినటువంటి దాన్ని దేశం మొత్తం మీద కూడా ప్రభావం పడుతుంది. కానీ ఒక రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రంలో ఒక అసెంబ్లీ గెలిచినంత మాత్రాన ఆ ప్రభావం పెద్ద, సరే సహజంగా కార్యకర్తలలో కొంత ఆత్మస్థైర్యం నింపడానికి కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా వ్యతిరేకమని రేవంత్ రెడ్డి రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోళ్ళు మూసుకునేట మూసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే with in the party అరే ఎందుకో మళ్ళీ పాజిటివ్ గా ఉన్నది పార్టీకి అనే విధంగా వాళ్ళ ఇంటర్నల్ కొంత ఏమన్నా బయట అలజడి కనిపించేటటువంటి అవకాశం ఏదైనా ఉంటే సద్దుమనేటటువంటి అవకాశం ఉంటుంది.
Right.
కానీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక అసెంబ్లీ గెలిచింది, ఆ ఈ అసెంబ్లీ ఎన్నిక ద్వారా దేశ రాజకీయాలలో ఏదో మార్పు జరిగిపోతుందని ఆస్కారం లేదు. రాష్ట్ర రాజకీయాలలో కూడా పెద్దగా మార్పు జరుగుతుందని నేను అనుకోను.
Right. Right.
ఎందుకంటే సహజంగా గెలిచినప్పుడు కొంత పాజిటివ్ గా ఆత్మస్థైర్యం కార్యకర్తలలో రావచ్చు, వాళ్ళకు చెప్పుకోవడానికి కూడా నిన్న లేక మొన్ననే జరిగినట్టు జూబ్లీ ఎన్నికల్లో మేము గెలిచినాం, జూబ్లీ హిల్స్ ఎట్లా గెలిచినాం, మిగతా దాంట్లో కూడా గట్లనే గెలాలని నాయకులకు ప్రసంగాలకు ఉపయోగపడచ్చు, ఆ రకంగా ఉపయోగపడచ్చు.
Right.
కానీ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సమస్యలు చాలా ఉన్నాయి.
Right.
ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలుపుతోని సునాయాసంగా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక పక్క ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కావచ్చు, నేను మిగతా నెగిటివ్ విషయాలు ఏదో చర్చ చేయాలని అనుకోవట్లేదు. అంటే ఈ రాష్ట్ర రాజకీయాలలో ఆర్థికమైనటువంటి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా పెను ప్రభావం చూపేటటువంటి ప్రమాదం కనిపిస్తా ఉన్నది.
Right. Right.
ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఇంకా కూడా గ్రామీణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ, పట్టణ ప్రాంతంలో ఇది మొన్న ఇప్పుడు వచ్చేటటువంటి రేపు జిహెచ్ఎంసీ ఎన్నిక ఉంటుంది. మొన్న పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం పార్టీ పూర్తిగా వర్తాల్సి పలికింది, మద్దతు పలికింది, అన్ని రకాలుగా సహకరించింది. రేపు జిహెచ్ఎంసీలో ఎవరి దారి వాళ్ళది ఉంటుంది. అందుకు రూరల్లో కూడా ఉన్నటువంటి సమస్యలు విపరీతంగా ఉన్నాయి.
Right. Right.
ఆ సమస్యలు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.
Right.